పరంగా వచ్చే ప్రతి ఫుడ్ని తీసుకెళ్లి సక్రమంగా వినియోగించుకున్నట్లయితే ఏ గర్భవతి కూడా హై రిస్క్తో కానీ ఎనిమిక్తో కానీ బాధపడరు అనే విషయాన్ని మనము అనేక సర్వేల ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఫుడ్
90 డేస్ పూర్తి అయిపోతుంది కాబట్టి అకార్డింగ్ టు పిఆర్ యాక్ట్ ప్రకారంగా మనం అయితే ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమలు, అలాగే 144 సెక్షన్ కూడా అమల్లో ఉంది. కాబట్టి మనం ఓన్లీ సమీక్ష మినహా ఏది కూడా మాట్లాడకూడదు. దయచేసి సభ్యులందరూ కూడా ఈ విషయాల్ని గమనిస్తారని కోరుకుంటున్నాను. మనం ఏ తీర్మానాలు చేయకూడదు, అలాగే మనం పొలిటికల్ విషయాలు ఇక్కడ చర్చించకూడదు. కాబట్టి వచ్చిన సభ్యులందరూ కూడా ఈ విషయాల్ని గమనించి మనం ఈ మీటింగ్ జరుపుకుందాం. తర్వాత మన ఎలక్షన్ కోడ్ 6వ తారీఖు కంప్లీట్ అయిపోతుంది కాబట్టి తర్వాత మనం మీటింగ్ వేసుకుని మనం ఏదైనా సబ్జెక్ట్స్ పెట్టుకోవాలంటే అప్పుడు మనం పెట్టుకుని మనం చర్చించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సభ్యులందరూ గమనించవలసి కోరుతున్నాం.
అయినటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సర్వసభ సమావేశంలోని మరి ముఖ్యాంశాలు ఏంటంటే, మన గ్రామాలు అభివృద్ధి ఈరోజు మరి మన గ్రామంలోని డ్రైనేజీలు ఎలా అంటే ముందుగా వచ్చేది వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలాన్ని మనం సమ్మర్ ఎలాగ అయిపోతుంది కాబట్టి ముందుగానే మనం డ్రైనేజీలు పూడికలు తీపించుకుని నీట్గా చేసుకుని శానిటేషన్ నీట్గా ఉంటే.
కూడా ధన్యవాదాలు. ఉద్యోగస్తులందరికీ నా అభినందనలు. ఎందువల్లంటే ఎలక్షన్స్లో చాలా బాగా కష్టపడి పనిచేశారు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు వారు ఇచ్చిన విధిని ఎండిఓ గారు, ఎంఆర్ఆర్ ఆధ్వర్యంలో అందరు అధికారులు కూడా సక్రమంగా ఏ విధమైన ఇబ్బందులు కానీ గొడవలు లేకుండా చక్కగా నిర్వహించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దానికి సహకరించిన ప్రజాప్రతినిధులందరూ కూడా మా మండలంలో ఒక చిన్న గొడవ కూడా అవ్వలేదు, వారు కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన మండల పరిషత్ బాడీ మీటింగ్ జరిగి 90 డేస్ అవుతుంది. దానిలో భాగంగా పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది తప్ప 4th వరకు ఎలక్షన్ కూడా ఉంది. 4వ తారీఖు లోపు ఏ విధమైన రాజకీయ సమావేశాలు పెట్టకూడదు. కానీ యాజ్ పర్ పంచాయతీరాజ్ యాక్ట్ ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించే వెసులుబాటు ఉంది. దానిలో భాగంగా ఈరోజు ప్రజాప్రతినిధులందరికీ నా మనవి ఏంటంటే, రాజకీయపరమైన అంశాలు కాకుండా వాటర్ వర్క్ సంబంధించి కానీ ఇంకా వేరే ప్రజలకు కావాల్సిన మినిమం నీడ్స్ అంటే నిత్యావసరాలు, కంపల్సరీ కావాల్సిన అవసరాల గురించి మెడికల్కి సంబంధించి కానీ డ్రైనేజ్కి సంబంధించి కానీ వాటర్ సోర్స్ గురించి డిస్కస్ చేస్తామని చెప్పి ఆశిస్తూ సమీక్ష కొనసాగించవలసిందిగా అధ్యక్షుల వారిని తెలియజేస్తాం.